Welcome to my YouTube channel Yagna Educational Zone. A P ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులకై జూన్ ఐదున ఏపీ సిఎస్తో భేటీ. D A, S Ls, P R C arrears, A P G L I etcetera. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే, ఐదున ఉద్యోగుల సంఘం కౌన్సిల్ సమావేశం పోస్టర్ ఆవిష్కరించిన సిఎస్ విజయానంద్. వైసీపీ ప్రభుత్వంలో సమస్యలు పరిష్కరించలేదు సూర్యనారాయణ. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కౌన్సిల్ సమావేశం జూన్ ఐదో తేదీన విజయవాడలో నిర్వహిస్తున్నట్లు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కెఆర్ సూర్యనారాయణ తెలిపారు. సుమారు పదివేల మంది ప్రతినిధులతో ఈ సమావేశాన్ని నిర్వహిస్తామని చెప్పారు. కౌన్సిల్ సమావేశానికి హాజరు కావాలని సంఘానికి చీఫ్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఉన్న ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ను ఆయన ఛాంబర్లో బుధవారం పలువురు నాయకులతో కలిసి ఆ సమావేశ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉద్యోగులకు సంబంధించిన పదిహేను అంశాలపై నివేదికను విజయానంద్కు అందజేసి ఉద్యోగుల సమస్యలను వివరించారు. జూన్ ఐదో తేదీన జరిగే సమావేశానికి తప్పనిసరిగా రావాలని కోరారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్యోగులకు సంబంధించి పలు సమస్యల పరిష్కారానికి హామీలు ఇవ్వడంతో ఆనాడు పలు సంఘాల నాయకులు ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారని, అయితే ఆ సమస్యలు పరిష్కారం కాలేదని గుర్తు చేశారు. ఓ సంఘం నాయకులు ప్రభుత్వం మారగానే రంగులు మార్చినట్లు సంఘాలు మారారని విమర్శించారు. రెండు వేల ఇరవై మూడులో ఉద్యోగుల బకాయిలపై తాము గవర్నర్ను కలిస్తే కొన్ని సంఘాల నాయకులు విమర్శించారని తెలిపారు. ఇటీవల శాసనసభలో ఉద్యోగుల బకాయిలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నట్లు ప్రకటించారని, ఆనాడు తాను చెప్పిందే నిజమైందని అన్నారు. వేతన సవరణ కమిషన్కు సిట్టింగ్ న్యాయమూర్తి లేదా రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో పన్నెండవ పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలన్నారు. ఇరవై వేల కోట్లకు పైగా ఉన్న pending P R C arrears, D A arrears, S Ls, A P G L I మొదలగు బకాయిల చెల్లింపుకు కాలపరిమితితో కూడిన రూట్ మ్యాప్ను విడుదల చేయాలన్నారు. సిపిఎస్, జీపీఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరణకు ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపడానికి చర్యలు తీసుకోవాలని కోరారు. వాణిజ్య పన్నుల శాఖలో అధికార దుర్వినియోగానికి పాల్పడిన ఎనభై మంది ఉద్యోగులపై తాను న్యాయ పోరాటం చేస్తున్నానని తెలిపారు. ఈ సందర్భంగానైతే ఆయన జూన్ ఐదో తేదీన ఉద్యోగుల కౌన్సిలింగ్ సమావేశం జరుగుతుందని, తనకు ఏపీ సిఎస్ విజయానంద రావాలని అయితే ఆయన.